ఇక నుండి ప్రతి నెలా మీ SBI ఖాతా నుండి రెండు వందల తొంభై ఐదు కట్ అవుతుంది. కారణం తెలుసుకోవాలంటే ఇక్కడ చూడండి. State Bank of India S B I దేశంలోనే పేరెన్నికగన్న బ్యాంకు. లక్షలాది మంది ప్రజల విశ్వాసాన్ని చూరగొన్న ఈ బ్యాంకు వారి పొదుపు ఖాతాలను తెరవడానికి మరియు డబ్బును డిపాజిట్ చేయడానికి మరియు ఇతర ఆర్థిక ప్రయోజనాలకు ఈ బ్యాంకు మరింత అనుకూలమని పేర్కొంది. SBI bank తన ప్రత్యేక పథకాల ద్వారా ఆకర్షణీయమైన వడ్డీ రేట్లను అందించడం ద్వారా ప్రేక్షకులను నిలుపుకోవడానికి ప్రయత్నిస్తోంది. థ్రైవ్కో ప్రస్తుతం SBI bank దేశంలోని అతిపెద్ద బ్యాంకులలో ఒకటి. దేశవ్యాప్తంగా SBI బ్యాంకుకు చెందిన వివిధ శాఖల నుంచి లక్షలాది మంది తమ ఖాతాలను విత చేసుకున్నారు. SBI bank కూడా కాలానుగుణంగా నవీకరించబడుతోంది. కస్టమర్ యొక్క అవసరాలు మరియు ఆసక్తికి అనుగుణంగా ఇతర బ్యాంకులు కలిగి ఉన్న అన్ని ఫీచర్లు కూడా ఇందులో ఉన్నాయి. SBI bank ద్వారా కస్టమర్లు credit card, debit card, A T M card, online banking మొదలైన అనేక సేవలను పొందవచ్చు. అంతేకాకుండా నిబంధనల ప్రకారం అనేక రకాల రుణాలు కూడా వినియోగదారులకు అందుబాటులో ఉంటాయి. అయితే ఇటీవల బ్యాంకు ఖాతా ఉండడం ప్రజలకు ఇబ్బందిగా మారింది. ఎందుకంటే ఆన్లైన్ బ్యాంకింగ్తో మీరు మీ మొబైల్ ఫోన్ను మీ చేతుల్లోకి తీసుకుని ప్రతిదీ కొనుగోలు చేయడానికి వెళ్ళవచ్చు. కాబట్టి మీరు దేనికి ఎంత ఖర్చు చేశారో మీరు ట్రాక్ చేయలేరు. బ్యాంకుల నుండి అధిక ఆర్థిక తగ్గింపులతో పాటు దీని ప్రకారం బ్యాంకు ఖాతాలోని డబ్బు నుండి కొంత మొత్తాన్ని మినహాయిస్తుంది. దీనికి కారణం కూడా కొన్నిసార్లు సరైనది. ఈసారి కూడా SBI bank ఖాతాదారులు తమ ఖాతా డబ్బు నుండి రెండు వందల తొంభై ఐదు మినహాయింపు పొందుతారు. ఎందుకో ఇంకా చాలామంది అయోమయంలో ఉన్నారు. వివరణ క్రింది విధంగా ఉంది. కేవలం SBI bank మాత్రమే కాకుండా దేశంలోని చాలా బ్యాంకులు తమ ఖాతాల్లో కనీస పొదుపు ఉండాలనే నిబంధన పెట్టాయి. తప్పు చేస్తే పెనాల్టీ ఉంటుందని, ఈసారి నేషనల్ ఆటోమేటెడ్ క్లియరింగ్ హౌస్ కారణంగా డబ్బులు తగ్గాయన్నారు. ఖాతా నుండి ల స్వయంచాలకంగా చెల్లింపు కోసం నాచ్ ఉపయోగించబడుతుంది. మీరు ఈఎంఐ ద్వారా రుణం తీసుకున్నప్పుడు, కొనుగోళ్లు చేసేటప్పుడు మీ ఖాతా నుండి డబ్బు తీసివేయబడుతుంది. మీ ఖాతాలో కనీస బ్యాలెన్స్ లేనందున ఈ మినహాయింపు చేయబడింది. ఈఎంఐ డెబిట్ లేకుండా డైరెక్ట్ డెబిట్ అయితే రెండు వందల తొంభై ఐదు పెనాల్టీ వసూలు చేయబడుతుంది. ఖాతాలో డబ్బు లేకపోతే బ్యాంకు రెండు వందల యాభై రూపాయలు జరిమానా విధిస్తుంది. దీనికి పద్దెనిమిది శాతం జీఎస్టీ కలుపుతారు మరియు మొత్తం రెండు వందల తొంభై ఐదు రూపాయలు అవుతుంది. మీ ఖాతా తీసివేయబడినట్లయితే అది అదే కారణంతో ఉంటుంది.